హతశేషులు అంటే చావు దెబ్బలు తినగా మిగిలిన వాళ్ళంతా, కొంచెం నడవగలిగిన వాళ్ళు, పాకగలిగిన వాళ్ళు, పరిగెత్తగలిగిన వాళ్ళు వాసుకి దగ్గరికి వెళ్ళి, ఓ సర్పరాజా వాసుకి, ఇదొక విచిత్రం, ఎవడో గంగమడుగులో నుంచి పాతాళలోకానికి వచ్చాడు, వాడెంతా చూసి ఒక 12 ఏళ్ళు మాత్రమే వయస్సుండే కుర్రాడు, వజ్రంలో ఉంది వాడి శరీరం, అందంగా ఉన్నాడు కానీ బలంగా ఉన్నాడు, మమ్మల్ని పడగలు చితకబొడిచాడు, తోకలు పీకాడు, కొందరిని చంపాడు, ఒక్క కుర్రాడేమిటి ఇంతమందిని చంపడం ఏమిటని మాకు ఆశ్చర్యంగా ఉంది. మాలాంటి సర్పములు కాటు వేస్తే మానవులు బతుకుతారా, భస్మం అయిపోవాలి, కానీ వాడేం అవ్వడం లేదు అనగానే వాసుకి ఎవడరా అక్కడ, వాడు అంతం చూద్దాం నడవండి అని బయలుదేరబోతూ అంటే టక్కన ఆర్యకుడు అని పేరు కలిగిన ఒక సర్పరాజు వచ్చాడు. ఆయన వాసుకి సోదరుడు అవుతాడు. ఆగండి ఆగండి, ఆ వచ్చిన వాడు ఎవడో ఇప్పుడు నాకు అర్థమవుతోంది. పూర్వం ఒకప్పుడు సూర్యుడు అని పేరు కలిగిన ఒక యాదవరాజు ఉన్నాడు. ఆ యాదవరాజు తండ్రి మన నాగజాతి స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. మన నాగజాతి స్త్రీ యొక్క కుమారుడు సూర్యుడు. ఆ సూర్యుడి కొడుకు సూరసేనుడు, సూరసేనుడి కొడుకు వసుదేవుడు, ఈ కుంతి మొదలైనటువంటి వాళ్ళు. ఈ కుంతి మన దౌహిత్రుడి దౌహిత్రురాలు. ఆవిడ కొడుకు ఇప్పుడు వచ్చాడు. అంటే మన నాగజాతి యొక్క ఆడబడుచు యొక్క కొడుకు వస్తే వాడితో మనం యుద్ధం చేయడం ఏంటి? వాడు ఎవడో కాదు, కారణజన్ముడు, వాయుపుత్రుడు. అతన్ని మనం రక్షించాలి, అతడి వల్ల ధర్మం నిలబడుతుంది. గౌరవంగా తీసుకురండిరా నాగుల్లారా అనగానే వాసుకి చెప్పగానే కొంతమంది వెళ్ళి వినయంగా పిల్లాన్ని తీసుకొచ్చారు. ఏమయ్యో యుద్ధం చేయకు, మా రాజుగారు పాతాళరాజు, ఏకంగా వాసుకి ఆదిశేషుడి తమ్ముడు, శివుడి కంఠభూషణం, నిన్ను చూడాలనుకుంటున్నాడు అనగానే చిన్నప్పుడు వీళ్ళ అమ్మ చెప్పిందిట, శివుడి మెడలో వాసుకని ఉంటాడు, ఆయన మీకు తాతగారి వరస అవుతాడు, మహానుభావుడని. అందుకని వెంటనే వినయంగా వచ్చి తాతగారికి దండం అన్నట్ట. అప్పుడు ఆర్యకుడు ముందుగా, నువ్వు మా దౌహిత్రుడి యొక్క దౌహిత్రుడురా నాయనా, కుంతిని చూసి చాలా కాలమైంది, ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి గంగానది స్నానానికి వస్తూ ఉంటే నేను సర్పరూపంలో వెళ్ళి దీవించాను, నువ్వు మళ్ళీ వచ్చావా, ఇదిగో ఈయన వాసుకి అనగానే వాసుకి కూడా నమస్కరించాడు ఆయన. వాసుకి గాఢంగా కౌగిలించుకుని, కుర్రాడా నీకు వరాలు ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అంటే, తాతగారు మీ ఆశీర్వచనం చాలన్నట్ట. ఆ చిన్న కుర్రాడు ఎంత సంస్కారంగా మాట్లాడాడు, మీ ఆశీర్వచనం చాలు, పెద్దలకి తెలియక అపచారం చేసి ఉంటే నన్ను క్షమించండి, పాములు నన్ను కొడుతూ ఉంటే ఆత్మరక్షణకు యుద్ధం చేశాను, వాళ్ళని చంపాలని కాదన్నట్ట. ఆయన పక్కపక్కనవి ఇలాగే ఉండాలిరా బలం, అంతేగాని అవి చంపేస్తూ ఉంటే చచ్చిపోతా అంటే అటువంటి వాడు క్షత్రియుడు అవుతాడా? ఈలోపు ఏం చేశాడు ఆర్యకుడు, ఈ కుర్రవాడికి నాగామృతాన్ని, ఇతడు మహాబలవంతుడు అవుతాడు, మన దగ్గర నాగామృతం పెద్ద పెద్ద కుండల్లో ఉన్నాయి, ఒక కుండ తాగితే 10,000 ఏనుగుల బలం వస్తుంది, అటువంటివి ఎన్ని కుండలు తాగితే అన్ని కుండలు తాగమనండి, దాంతో వీడు మహాబలవంతుడు అవుతాడన్నట్ట.
బలం నాగసహస్రస్య యస్మిన్ కుండే ప్రతిష్ఠితం. ఒక్కొక్క కుండలో కొంత నాగామృతం పెట్టారు. అలాంటి నాగామృతాలు బోలెడు కుండలు ఉన్నాయి. ఒక్కొక్క కుండ తాగితే కొన్ని వేల ఏనుగుల బలం వస్తుంది. ఇంచుమించుగా 10,000 ఏనుగుల బలాన్ని ఇస్తుందట. నీ ఇష్టం, ఎన్ని తాగుతావో తాగు అన్నాడు ఆర్యకుడు. వెంటనే భీముడు వచ్చి ఒక కొండ ఎత్తుకు గుడుక్కుని తాగేశాడు. అసలు ఒక కుండ తాగడం అంటే మాటలా, పక్కన వాటర్ బాటిల్ పెడితేనే 2 రోజులు తాగుతున్నాను నేను. అటువంటిది ఒక కొండ ఎత్తి గడగడ తాగాడు ఆయన. ఒకటి కాదట. యావత్ పిబతి తా బాలోయం తావదస్మై ప్రదీయతాం. ఒక కొండ తాగగానే వాసుకి అన్నాడు, ఈ కుర్రాన్ని పరీక్షిద్దాం, ఎన్ని తాగుతాడో తాగమనండి అన్నారట. కొన్ని వేల కొండలు పెట్టారు అక్కడ. భీముడు విడిచిపెట్టకుండా 8 కడవలు, కడవలంటే ఏదో ఇంతంత బాటిల్స్ అనుకోకండి సుమా, దాదాపుగా 5,000 లీటర్ల జలం ఉండేటటువంటి అమృతం ఉండేటటువంటి కడవలు 8 కడవలు గడగడగడగడ తాగేట. ఆ 8 కడవలు తాగానే కొంచెం మత్తు వచ్చి పడుకున్నట్టు. అంటే ఆ అమృతం తాగితే కొంత మత్తు వస్తుంది. అసలు ఏదైనా ఎక్కువ తాగితే మత్తే. అన్నం ఎక్కువ తింటే నిద్రపోం, ఇడ్లీలు దొరికాయి కదా అని వాయి తిన్నారంటే నిద్రపోతారు. అందుకని ఉపన్యాసానికి వచ్చే ముందు ఒక రెండో మూడో తినాలి, కానీ మరీ బొత్తిగా 50 తింటే ఎలాగా? మీరు మహాత్ములు కనుక తక్కువ తిని వస్తున్నారు అనుకోండి. ఈయన అలా తాగి పడుకున్నాడు. వెంటనే ఆర్యకుడు వచ్చి నాయనా అని నెత్తి మీద నిమిరి స్వస్థంగా ఉన్నావా అంటే హుమ్ అని లేచాడు ఆయన. అలా అనగానే ఆ మత్తులోంచి తేరుకుని ఆ పక్కనున్న తాతగారిని ఆర్యకుడిని కుడి చేతుల్లో తొయ్యగానే ఆయన ఎగిరి ఎక్కడో పడిపోయాట. ఓరి దేవుడో, నీవు 10,000 ఏనుగులు కాదు నాయనా, అపరిమితమైన అనంత బలవంతుడు అయ్యావు. మామూలుగా ఒక కుండ తాగితేనే 10,000 ఏనుగులు బలం వస్తుంది, ఇక నీకు తిరుగులేదు. నీతో రాక్షసులు యుద్ధం చేశారా పప్పు పప్పు అయిపోతారు, నిశ్చింతగా మా దగ్గర విశ్రాంతిగా ఉండు అని నాగలోకంలో 8 రోజులు అట్టే పెట్టేసి ఆ కుర్రవాణ్ణి అప్పుడప్పుడు నాగజాతి స్త్రీల చేత నృత్యం కూడా చేయించి చూపించారు. చూసారా, యోగ జాతకుణ్ణి చంపుదామని వాళ్ళు అనుకుంటే నాగాయుత బలవంతుడయ్యాడు ఆయన. కారణ జన్ములకి భగవంతుడి అనుగ్రహం అలా ఉంటుంది. ఇంకా ఈ లోపు అక్కడ కుంతి 7 రోజులు గడిచింది, 8వ రోజులో అడుగు పెట్టాం. కుర్రవాడు ఏమైపోయాడు? జలక్రీడలకు వెళ్ళినవాడు, చెట్టు కింద పడుకొని నిద్రపోయినవాడు కనపడకుండా పోయాడని ఏడుస్తూ ఉంటే ఈలోపు యూత్సుడని ఒకడున్నాడు. కౌరవులలో ధృతరాష్ట్రుడి కొడుకు ఆయన, చాలా మంచివాడు ఆయన. ఆ ఒక్క కుర్రాడే కౌరవులలో ధర్మాత్ముడు. ఆ యూత్సుడు వచ్చి, అమ్మా నువ్వు బాధపడినా సరే సత్యం చెప్పాలి, కుర్రాన్ని నీళ్లల్లో తోసేశాడు దుర్యోధనుడు అనగానే కుంతి గుండెలు బాదుకుని ఏడ్చింది. ధర్మరాజు ఏడ్చాడు. కానీ వాళ్ళు ఎంత గొప్పవాడో తెలుసా? ఈ విషయాన్ని భీష్ముడికి ధృతరాష్ట్రుడికి చెప్పకుండా మనస్సులో పెట్టుకున్నారట. అనవసరంగా పిల్లలకి పిల్లలకి వచ్చిన తగాదా పెద్దదవుతుందని.
ఇంతలో ఆకాశవాణి, నువ్వేం భయపడకు, నీ కుమారుడు క్షేమంగా వస్తాడు అన్నది. విదురుడు ఇంతలో వచ్చాడు. అమ్మాయి, భీముడి జాతకం నాకు తెలుసు, ఎవరెన్ని ప్రయత్నములు చేసినా 128 ఏళ్ల లోపు వాడికి చావు రాదు, నిశ్చింతగా ఉండు అనగానే కుంతికి కూడా ఎడమకన్ను అదిరిందిట. సరిగ్గా ఆ 8వ రోజు నాగదేవతలు వచ్చి ఈ కుర్రవాణ్ణి కుంతి దగ్గర దేబెట్టి అదృశ్యం అయిపోయారు. అప్పుడు అతన్ని చూచి కౌగిలించుకుని ఏడ్చింది ఆవిడ. అమ్మా, ఎందుకు భయపడతావు, ఇదిగో చూడు, నాగాయుత బలసంపన్నుండి వచ్చాను, ఇప్పుడు గనక దుర్యోధనాదులు వచ్చారా ఒక్కసారి ఉక్కడిగించేస్తాను, వాళ్ళని తుక్కు తుక్కు చేస్తాననగానే, నాయన నీకు ఒక మాట చెబుతున్నాను, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ విషయాన్ని మనస్సులో పెట్టుకో. ధృతరాష్ట్రుడికి కానీ భీష్ముడికి కానీ తెలియకూడదు, విదురుడికి నాకు నీ సోదరులకి తప్ప మరొకరికి ఎవరికి తెలియకూడదు అనగానే వాళ్ళు మనస్సులో అణుచుకున్నారట. అంత జాగ్రత్తగా ఉంచిందండి ఆవిడ. ఎందుకు ఈ పిల్లల వల్ల చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళకి మనస్పర్ధలు రావడం అని. అయినా మూర్ఖుడికి అర్థం కాలేదు దుర్యోధనుడికి. వాడు మాత్రం బాధపడ్డాడు, గంగలో తోయించాం, ఈ దౌర్భాగ్యుడు ఇంకా బలవంతుడై వచ్చాడు, ఇతడు నాగాయుత బలవంతుడయ్యాడు, అమృతం తాగాడని మాత్రం తెలియదు, కానీ తిరిగి వచ్చినందుకు దుఃఖించాట. ఒకరోజు ఏం చేశారు, మంచి వనభోజనం పెట్టుకుందాం భీమసేన అన్నారట. ఓ వనభోజనం అంటే నాకు ఇష్టం అన్నాడు ఈయన. మేము 100 మంది ఎంత తింటావు, నువ్వు ఒక్కడివి అంత తినగలవా అన్నాడు దుర్యోధనుడు. తింటాను పోటీ అన్నట్ట. ఒక్క మెతుకు కూడా పక్కవాడికి పెట్టకూడదంటే పెట్టకుండా తింటానన్నాడు. వెంటనే వీడేం చేశాడు, వసంత భోజనంలో విందు భోజనంలో కాలకూట విషం నాలిక మీద పెట్టుకోగానే ఎవడైనా చచ్చిపోతాడు, అటువంటి విషం కలిపి పులిహోర, దద్దోజనం, నేతి లడ్డూలు, లడ్డూలో పలుకు పలుక్కి ఒక జీడి పలుకు, అటువంటి వేసి, అసలు లడ్డూ చెయ్యాలంటే అసలు డాల్డా వేయకుండా చెయ్యాలి, అటువంటి నేతితో తయారు చేసి పెట్టారట. వాళ్ళ నూరుగురికి ఒక ఆహారం, ఈతనికి ఒక్కడికి ఒక ఆహారం పెట్టారు. నీ దాంట్లోంచి మెతుకు మిగలకూడదన్నాడు దుర్యోధనుడు. నువ్వు తిన్నాక మేము తింటాం అన్నట్ట. ఈయన పోటీ అని మొత్తం తినేశాడు. తింటూ ఉంటే ఏం జరిగిందో తెలిసినా, ఆ సమయంలో అక్కడికి ఈ దుర్యోధనుడి తమ్ముడు యూత్సుడు వచ్చాడు. ఇదిగో ఇందులో విషం కలిపాడు మా అన్నయ్య, కాలకోట విషం, చచ్చిపోతావు అని చెప్పేట.